ఇంకా ఎక్కువ విజిట్ చేసి మరీ తీసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ మీరు పర్చేస్ చేయాలి, మీ షాప్ కి తీసుకెళ్ళాలి, లేదా మీ ఇంట్లో వాళ్ళకి తీసుకెళ్ళాలి, పెట్టుబడి శారీస్ కి తీసుకెళ్ళాలి అని అనుకుంటే కనుక ఈ అందమైన శారీస్ కూడా మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. Just for rupees thousand rupees. మీరు ఎవరికైనా వచ్చి తీసుకెళ్ళండి, ఎలాంటి వాళ్ళకైనా సరే, ఏజ్ గ్రూప్ తో సంబంధం లేకుండా ఎలాంటి వాళ్ళకైనా తీసుకెళ్ళొచ్చండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. ఎందుకంటే ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా పోచంపల్లి కట్టడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా స్టిఫ్ గా నిలబడే శారీసే తీసుకోవాలనుకుంటాం కదా మనం. చాలా లైట్ వెయిట్ ఉంది, ఫ్యాన్సీ పట్టు వచ్చేస్తుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా పోచంపల్లి ఫ్యాన్సీ పట్టు కలెక్షన్ లోకి అయితే వచ్చేస్తుంది. ఆన్లైన్ లో తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఆన్లైన్ లో తీసుకోండి. ఆఫర్ అయితే లిమిటెడ్ ఆఫర్ ఏం కాదు, నడుస్తూనే ఉంటుంది. సో ఈ శారీస్ అన్ని కలెక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్పెషల్ ఆఫర్స్ కూడా పెడతారు. స్పెషల్ ఆఫర్స్ కూడా చూడండి, ఇదిగో దీంట్లో కలర్స్ పెట్టేస్తున్నారు ప్రతి దానికి కూడా. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్స్ ఉన్నాయి చూడండి. నేను చూపించే ప్రతి శారీలో కూడా ఇవన్నీ కలర్స్ అన్నమాట. కనిపిస్తుందా? ఒక శారీ ఓపెన్ చేసి రిమైనింగ్ కలర్స్ అన్ని మీకు చూపించడం అయితే జరుగుతోంది. And green purple colour combination లో చూస్తున్నాము. పళ్ళు కూడా చాలా చాలా బాగుంది, చూస్తున్నారా? అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ శారీ చూడండి, ఇదిగో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. క్రీమ్ కలర్ ఒకటి ఉంది అండ్ ఈ గంధం colour and pink colour combination లో కూడా ఉంది. దీంట్లో నెక్స్ట్ కలర్ ఇది. సో ఈ శారీ చూడండి చాలా బాగుంది. Cream colour with light light baby pink colour combination చాలా బాగుంది కదా. పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు మీరు ఈ శారీస్. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, ప్రతి శారీలోనూ కలర్స్ కనిపిస్తున్నాయా? ఎల్లో కలర్ శారీ ఒకటి ఓపెన్ చేసాం. అండ్ నెక్స్ట్ దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా మనకి పోచంపల్లి ఫ్యాన్సీ పట్టులోనే దొరికేస్తాయి, రీటైల్ గా దొరుకుతాయి. ఒకటి కొంటే అన్ని తీసుకెళ్లాలా అనే డౌట్ మీకు అవసరం లేదు. ప్రతి శారీ కూడా మీకు నచ్చిన కలెక్షన్ నచ్చిన మోడల్స్ లో మీరే వచ్చి డైరెక్ట్ గా చూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు నచ్చిన కలెక్షన్ ని వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళిపోవాలి అని అనుకుంటే జగద్గిరి గుట్ట ఎగ్జాక్ట్ గా బస్ స్టాప్ దగ్గరే ఉంటుంది మన Shivashakti collections. Okay, so online లో చూసే వాళ్ళు ఎవరైనా దూరం నుండి ఉన్న వాళ్ళు, వేరే స్టేట్స్ వాళ్ళు చూస్తుంటే కనుక రాలేకపోతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి వాట్సాప్ లో అయితే మీరు వీడియో కాల్ చేయొచ్చు. మీరు పేమెంట్ చేసి అమౌంట్ అయితే డెలివరీ అయిపోయిన తర్వాత మీరు ఒకసారి శారీ చూసుకోండి. అమౌంట్ పేమెంట్ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది కదా నచ్చుతుందా లేదా అని చెప్పి మీరు ఒకసారి అయితే ఆన్లైన్ వీడియో కాల్ చేసి చెక్ చేసుకోండి. ఓకేనా? ఇప్పటివరకు చూసిన కలెక్షన్స్ కానీ కలర్స్ కానీ మీ అందరికీ నచ్చాయి కదండి. ఇవన్నీ మనకి పోచంపల్లి ఫ్యాన్సీ పట్టులోనే దొరికేస్తాయి అనమాట. అండ్ ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ రీటైల్ లోనే దొరుకుతున్నాయి. ఒకసారి అవి కూడా చూసేద్దాం. సో ఈ శారీ చూడండి, ఇది కూడా నావీ బ్లూ కలర్, చాలా చాలా బాగుంది. కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుంది, ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇవన్నీ చాలా చక్కగా స్టిఫ్ గా నిలబడతాయి అన్నమాట శారీస్ కట్టుకుంటే. అండ్ లుక్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా హైట్ గా మంచిగా కనిపిస్తారు ఇలాంటి శారీస్ కనుక మీరు వేర్ చేసుకుంటే. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఒక దాంట్లో ఒక దాంట్లో ఏంటంటే కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి, డిజైన్స్ డిఫరెన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ డిఫరెన్స్ ఉన్నాయి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ కి అయితే మీకు ఎక్కడా దొరకదండి రిటైల్ లో. ఒకసారి వచ్చి ట్రై చేసేసేయండి. ఆన్లైన్ లో ఇప్పుడు మీరు చూస్తున్న ఏ శారీ తీసుకోవాలనుకున్నా సరే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. శారీ మీకు ఇంకా డీటెయిల్ గా చూస్తున్న శారీ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్ లో. ఈ శారీ మాకు నచ్చింది అని స్క్రీన్ షాట్ పెడితే మీరు నచ్చింది తీసుకోవాలి అనుకుంటే కనుక ఇమీడియట్ గా మీరు తీసేసుకోవచ్చు పేమెంట్ చేసేసి. సో లేదు డైరెక్ట్ గా వచ్చి తీసుకోవాలి అని అనుకుంటే జగద్గిరిగుట్ట బస్ స్టాప్ దగ్గరే మన శివ. సో ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి కలెక్షన్ కూడా మనకు వచ్చేసి three hundred, four hundred, five hundred up to six hundred వరకు క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే ఉన్నాయి అండి. వెరీ లైట్ వెయిట్ ఉందన్నమాట, చూడడానికి చాలా చాలా బాగుంది శారీ అయితే. బోర్డర్స్ కూడా బిగ్ బోర్డర్ వచ్చేసింది, అలాంగ్ విత్ బ్లౌజ్ తో వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నాము వీవింగ్ శారీస్ లోకి కలంకారీ ప్రింట్ వచ్చేసి శారీ మిడిల్ లో, ఎండింగ్ లో, స్టార్టింగ్ లో కంప్లీట్ టోటల్ వీవింగ్ వచ్చేసి అద్భుతమైన శారీస్ కలెక్షన్ లోకి just for rupees seven hundred K bright with dark అంటే dark with light colour combination లో కలంకారీ మోడల్ శారీస్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో శారీ చూడండి ఎంత బాగుందో, pink with light pink colour combination. మొత్తం శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కలంకారీ డిజైనే వస్తుంది. సో శారీస్ అన్ని కూడా మనకి చాలా ప్లెయిన్ గా, లైట్ వెయిట్ గా, సింపుల్ గా వచ్చేసాయి. సింపుల్ బోర్డర్ వీవింగ్ తో వచ్చేస్తుంది అనమాట. చూడండి చాలా బాగుంది కదా, కలర్స్ చాలా బాగున్నాయి, కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చక్కగా గుడ్ లుకింగ్ కూడా అనిపిస్తుంది. ఆఫీస్ వేర్ అయితే ఇవి చాలా కూల్ లుక్ వచ్చేస్తాయి అనమాట. Snuff colour sari, brown colour, purple colour, green colour, flower design కానీ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసినవి కానీ చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు జార్జెట్ శారీస్ చాలా మంది డైలీ వేర్ కట్టుకుంటున్నారు. పెద్దవాళ్ళ దగ్గర నుండి పిల్లల దగ్గర నుండి ప్రతి ఒక్కళ్ళు మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేసుకుని సింపుల్ గా ఇలా ఉండే శారీస్ ని వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఓన్లీ ఫంక్షనల్ ఫంక్షన్స్ కి కానీ లేకపోతే ఏవైనా అకేషన్స్ కి కానీ మాత్రమే శారీస్ అన్ని హెవీగా తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు అనమాట. అండ్ డైలీ వేర్ ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం, సెలబ్రిటీస్ సైతం అందరూ ఇలాంటి జార్జెట్ లో సింపుల్ శారీసే చూస్తున్నారు. బోర్డర్స్ కూడా కంప్లీట్ గా సింపుల్ గా వీవింగ్ తోటి గోల్డ్ ఫినిషింగే వచ్చేసింది. బోర్డర్స్ చూస్తున్నారా, అన్ని ఆల్మోస్ట్ ఒకేలా ఉన్నాయి కదా. అండ్ ఇది మాత్రమే కాకుండా దీంట్లో ఇంకా డైలీ వేర్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ కి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ కి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి, సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి కూడా దొరికేస్తాయి. క్లాత్ ని బట్టి, క్వాలిటీని బట్టి కాస్ట్ అనమాట. దట్టు చాలా తక్కువ కాస్ట్ అండ్ మీరు సింగిల్ గా కూడా తీసుకోవచ్చు. ఇది హోల్సేల్ కాదు, మీరు ప్రతి చోట చూస్తున్నట్టు హోల్సేల్ ఏమో, ఈ కలర్ తీసుకుంటే మిగిలినవి కూడా తీసుకోలేమో అని భయపడద్దు, ఓకేనా? మీకు ఈ సారీ నచ్చితే ఇది ఇప్పటికిప్పుడే తీసుకోవాలనుకుంటే కాల్ చేయండి, వీడియో కాల్లో కూడా మీరు చూడొచ్చు. సో ఈ సారీ చూడండి, white colour and blue colour combination. Regular గా మనం డైలీ వేర్ కానీ లేకపోతే ఆఫీస్ వేర్ కానీ చక్కగా కట్టుకెళ్తే చాలా బాగుంటుంది. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మార్కెట్లో ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ ఏవి అంటే మోస్ట్లీ ఇవే ఉన్నాయి డైలీ వేర్ లో. సో ఒకసారి చూడండి, పింక్ కలర్ కూడా ఉంది అండ్ పింక్ కలరే కాదు పర్పుల్ ఉంది. సో అది కాకుండా వేరే డిజైన్ తో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి, గ్రీన్ కలర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి అన్నమాట. సో ఇవన్నీ వచ్చేసి మన దగ్గర డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. సో వైట్ కలర్ లో చూడండి colour combinations, complete satin work వచ్చేసింది, సాతిన్ బార్డర్ వచ్చేసింది దీనికి కూడా. సో చూడండి ఎంత బాగుందో, white with blue colour combination, very light weight ఉంది శారీ. ఆఫీస్ వేర్ చాలా చాలా బాగుంటాయి ఇవైతే. ఆఫీస్ వేరే కాదండి, సింపుల్ గా బ్లౌజ్ హెవీ కుట్టించుకొని సింపుల్ గా శారీ వేసుకుని పార్టీస్ కూడా మీరు వెళ్ళిపోవచ్చు అనమాట.